Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three.
ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి ప్రకాశం జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా ఎన్టీవీ, సాక్షి న్యూస్ ఛానల్ అన్నీ అధికార పార్టీ వాళ్ళు ఆఫ్ చేశారు. ఇది ఇది అన్యాయం, తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజల కష్టాల కోసమే కదా ఆయన, ప్రజల కోసమే కదా వచ్చేది. ఆయన మరి రాజకీయం కోసం రావటం లేదు. రైతుల కష్టాలు తెలుసుకొని రైతులకు గిట్టుబాటు ధర కావాలని కల్పించి రైతులను బాగుపరచడానికి కదా మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేది. ఆయన ఆయన ప్రసారాన్ని జనాలకు, ప్రజలకు తెలియకుండా ఈ ప్రభుత్వము ఇంత కుట్ర చేసి అన్ని ఛానళ్ళు ఆఫ్ చేస్తుంది. ఈ సాక్షి టీవీ, ఎన్టీవీ, టీవీ నైన్ వీటి మొత్తాన్ని ఆఫ్ చేసి ప్రజలకు తెలియకుండా చేస్తుంది. ఈ దుర్మార్గం మంచిది కాదు. ఎవరైనా ప్రజల కోసం, ఆయన ప్రజల కోసం వస్తున్నారు కాబట్టి ప్రజలు మీరు ఎన్ని కట్టడి చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజలు, రైతులు స్వచ్ఛందంగా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పొదిలి ఇచ్చేస్తున్న సందర్భంగా ఈ మార్కాపురం నియోజకవర్గంలో సిటీ కేబుల్లో నుంచి ten T V, T V nine, Sakshi, N T V news channel రాకుండా అడ్డుకుంటున్నారు. దీన్ని మేము ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే అంత భయం మీకు ఎందుకు? ప్రజలు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం విజయవంతం చేస్తారు.